సమంత సోషల్ మీడియాలో పెట్టిన పోస్టు ఇంత బయట కాక రచ్చరిప్పుతుంది కొన్ని రోజుల క్రితం సోషల్ మీడియాలో షేర్ చేసిన హెల్త్ టిప్స్ హెల్త్ టిప్స్ ఇప్పుడు కంట్రవర్సీకి కేదాఫ్ అడ్రస్గా మారాయి హైడ్రోజన్ పెరాక్సైడ్ నెబిలైజేషన్ వాడకంపై సమంత సూచించిన చిట్కాపై పలువురు డాక్టర్లతో పాటు పలువురు ప్రముఖులు తీవ్రంగా మండిపడుతున్నారు సమంత చెప్పినట్లు చేస్తే ప్రాణాలు పోతాయంటూ ప్రముఖ వైద్య నిపుణులు హెచ్చరి హెచ్చరించారు అంతేకాదు సమంతను నిరక్షరాస్తులుగా అభి అభివర్ణించారు దీనికి ఆమె కౌంటర్ కౌంటర్ కూడా ఇచ్చారు ఇక ఈ సమస్యకు ఎండు పడినట్లే కనిపించిన తాజాగా తమంత షేర్ చేసిన చిట్కా విషయంలో ప్రముఖ బ్యాడ్మింటన్ ప్లేయర్ గుత్తాజ్వాలా ఆగ్రహం వ్యక్తం చేశారు ఇతరులకు సహాయం చేయాలనే మీ ఆలోచన మంచిదేనని కానీ జరగడానిది ఏదైనా జరిగితే మీరు బాధ్యత వహిస్తారా అంటూ గుత్తా వాలా ఫైర్ అయ్యారు సమంత పేరు ప్రస్తావించకుండానే గుత్తాజ్వాలా ఈ కామెంట్స్ చేశారు జనాలకు ఆరోగ్య సూచనలు ఇచ్చే సెలబ్రిటీలను ఒకే ప్రశ్న అడగాలని అనుకుంటున్నానని ఆమె చెప్పుకొచ్చారు మీరు సూచించిన చికిత్స వల్ల అవతలి వాళ్ళు మరణిస్తే పరిస్థితి ఏంటని ట్విట్టర్ వేదికగా గుత్తాజ్వాలా ప్రశ్నించారు తాజాగా మరో నటి పూనం కౌర్ కూడా సమంత హెల్త్ టిప్స్పై స్పందించారు గుత్తా జ్వాలా కు రిప్లై ఇచ్చిన ఆమె ఇది సెల్ఫ్ గ్లోరిఫికేషన్ జ్వాలా దేన్ని అయినా అడ్వర్టైజ్ చేయొచ్చు అనే దానికి ఉదాహరణ అన్నారు చాలా మంది సెలబ్రిటీలు చక్కెర తీసుకోరు కానీ వాళ్ళు మాత్రం చక్కెర ఉన్నటువంటి పదార్థాలైన చాక్లెట్లు కూల్ డ్రింక్స్ విచ్చలవిడిగా ప్రమోట్ చేస్తూ ఉంటారన్నారు ఇదంతా కేవలం డార్క్ రియాలిటీ అంటూ సమంత ఆరోగ్య చిట్కాలపై పూనం కామెంట్ చేశారు మరి సమంత ఇస్తున్న చిట్కాలపై మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్ అలా వెళ్ళిపోయే ముందు ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బై ఫ్రెండ్స్